Welcome to newtv Telugu. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద కొడుకుగా నిలబడి ఒకరోజు ముందే పింఛన్లు పంపిణీ చేయడం జరిగిందని MLC Perabathula Rajasekhar, Kakinada city MLA Vanamadi Kondababu పేర్కొన్నారు. కాకినాడలో ఉదయం నుంచే పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, ఎమ్మెల్యే వనమాడి కొండబాబు కాకినాడ జగన్నాథపురం పరదేశంపేటలో పింఛన్ల పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకున్నారు, కూటమి ప్రభుత్వం రావాలి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, మన ప్రజలందరూ బాగుంటారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ప్రజలందరూ కోరుకున్న ప్రభుత్వం ఇది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అండి, ప్రతి నెల 1వ తారీఖు వస్తుందండి. 1వ తారీఖు వస్తానండి, పండగలా ఉంటుందండి, పండగ వాతావరణం కనిపిస్తుందండి. ఎందుకు పండగ వాతావరణం కనిపిస్తుందంటే, పెన్షన్ 4,000 రూపాయలు పట్టుకెళ్ళి ఇంటింటికి ఇస్తూ ఉంటే తీసుకుని అందరూ సంతోషిస్తున్నారని ఆనందిస్తున్నారు. ఎందుకు సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారంటే అండి, ఈరోజు ఇక్కడే ఈరోజు పెన్షన్లు ఇచ్చినప్పుడు అడుగుతున్నా నేను, మా ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు ఇద్దరు కూడా వచ్చి పెన్షన్లు ఇస్తూ, అమ్మ బాగున్నారా ఏంటి, పెన్షన్ ప్రతిరోజు నెల 7 గంటలకు తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారా, చంద్రబాబు నాయుడు 7 గంటలకల్లా పెన్షన్ ఇచ్చేయమన్నారు, మీకు ప్రతి నెల తీసుకొచ్చి ఇస్తున్నారంటే ప్రతి నెల తెచ్చి ఇచ్చేస్తున్నారు బాబు అని చెప్పి. అదేవిధంగా ఒక అమ్మ, ఇంకో సూర్యకాంతం గారు ఇక్కడే ఉన్నారు, ఏమ్మ బాగున్నావా అమ్మని అడిగితే, అమ్మని కూడా నేను అడిగాను, అమ్మ బాగున్నావా ఏంటి అని అడిగితే చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాం బాబు, కొడుకులు లేరు, కొడుకులు లేకపోయినా సరే ఒక కొడుకు ఉంది నాకు, ఈ చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పంపిస్తున్నారు అని ఆనందంతో కళ్ళంట నీళ్ళు పెట్టుకుంది ఈ రోజున. ఇలాంటి అమ్మలు ఎంతోమంది ఈ రోజున. ఒక పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు మాకు డబ్బులు పంపిస్తున్నారు, ఆ డబ్బులు వచ్చితేనే మాకు ఈరోజు గడుపుతుంది, సంతోషంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, మాకు పూట గడుతుంది అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో అందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారండి. ఈ రోజున 1వ తారీఖు ఒకవేళ ఆదివారం వచ్చిందనుకోండి, పెన్షన్ ఇచ్చేవారు కదా గతంలో, ఆదివారం వచ్చింది మళ్ళీ సోమవారం ఇస్తారని వారు. ఈరోజు అండి చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజు ఇచ్చేయండి, శనివారం ఇచ్చేయమని చెప్పాడండి. ఈరోజు అలాగా ఒకవేళ పండగ వస్తే సెలవు అంటారు అధికారులు, రారు. ఆ పండగ పూట 1వ తారీఖు వస్తే సెలవు వచ్చేస్తుంది. అలా అయితే ముందు రోజు ఇచ్చేయండి. నేను అధికారులని ప్రజాప్రతినిధులు అందరిని కోరి పండగ వచ్చిన రోజుని మీరు పెన్షన్ ఇవ్వకపోతే అమ్మ నాన్న తాత వికలాంగులు బాధపడతారు, మీరు ముందు రోజు ఇచ్చేయండి అని చెప్పి అధికారులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇచ్చేస్తున్నారండి. గతంలో అలా ఉండేది కాదు, ఆదివారం వచ్చిన పెన్షన్ లేదండి. ఇప్పుడు అలా కాదు, ముందు రోజు ఇచ్చేస్తున్నారు. అంటే ఆ విధంగా ఈ రోజున ఒక ముఖ్యమంత్రి గారు ప్రజల పట్ల ఆ విధంగా పనిచేస్తానని చెప్పడానికి ఈ విషయాన్ని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాదు, రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తుంది. ఈ రోజున పిల్లల చదువుల విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుండాలి, సుఖశాంతితో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ప్రజల కోసం తప్పిస్తున్నారు. వారు ఈ రోజున అమ్మ, నేను మొన్న 2-3 వార్డులకు వెళ్ళినప్పుడు చెప్పారు, బాబు మేం కాదు బాబు, చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పండి మీరని నాతో చెప్తారని కూడా సందర్భాలు చేపిస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు దీవిస్తున్నారు. మేం కాదు బాబు, చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలి, ఆయన బాగుంటేనే మాలాంటి వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుందని దీవిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
కాకినాడ పట్టణంలో మరి కొండబాబు గారు ఎమ్మెల్యే గారు, స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు, క్యాడర్ అంతా కలిసి ఈరోజు మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఉదయం నుంచి ఇవ్వటం జరుగుతుంది. మరి ప్రతి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే గారితో పాటు క్యాడరు, వార్డు ఇన్ఛార్జీలు అందరూ కూడా, పార్టీ శ్రేణులు అందరూ కూడా మరి ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది.
తప్పుడు.
మరి పెన్షన్ ఇచ్చినప్పుడు సెలవు రోజు ముందు రోజు వస్తే, ఆదివారం వస్తే 1వ తారీఖు ముందు రోజే ఇవ్వటం కూడా మరి జరుగుతుంది. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్లు 4,000, 6,000, 15,000 కూడా మరి ఇవ్వటం జరుగుతుంది. మన రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మరి ఆ రోజు ఎలక్షన్ ముందు ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి ప్రతి నెల పెన్షన్గా 1వ తారీఖున 7 లోపు వాళ్ళ మంచం మీద లేకముందే మరి వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. మరి ప్రతి పెన్షనర్స్ని అడిగినప్పుడు మాకు పిల్లలున్నా మమ్మల్ని చూడకపోయినా ఒక పెద్ద కొడుకులాగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆదుకుంటున్నారని చెప్పడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ప్రతినిత్యం కూడా మరి మమ్మల్ని అందరినీ కూడా ప్రజల మధ్యనే ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుని వాళ్ళకి పేద ప్రజలకి ఏది అవసరం మరి అవి చెయ్యాలనేది మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా కొండబాబు గారు కూడా కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు మరి అన్నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి వార్డులో ఉన్న సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ కేడర్ని ఏదైతే కూటమి మరి ఈరోజు జనసేన బీజేపీ ఉందో వాళ్ళందరినీ కలుపుకుంటూ మరి అభివృద్ధి సంక్షేమం రెండూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యం అవుతుందని ప్రజలందరూ ఎంతో నమ్ముతున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మేము ఉదయమే మరి పెన్షన్లు ఇవ్వడం.